వెంకటేశాయ. వినా వెంకటేశం ననాదో ననాదా సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశం ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. నా పేరు విజయశంకర్ స్వామి, అన్నమయ్య కళాక్షేత్ర పీఠాధిపతి. ఏప్రిల్ 7వ తారీఖు అన్నమయ్య వర్ధంతి. ఈ వర్ధంతి సందర్భంగా మనకు వినుకొండ దగ్గర శాంతి ఆశ్రమం ట్రస్ట్ షిరిడి సాయిబాబా దేవస్థానంలో పరమ పూజనీయ గురువులకు పాదాభివందనం చేస్తూ హిమాలయ గురూజీ దివ్య ఆశీస్సులతో జానపద గురువులకు, భజన బృంద లీడర్లకు ఆత్మీయ సన్మానం ఏర్పరచడం జరుగుతుంది. గుంటూరు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం పాత 8 జిల్లాల భజన బృంద లీడర్లు గురువులకు ఆత్మీయ సన్మాన కార్యక్రమం అనేది ఉంటుంది. ఎందుకంటే గురువు గారు ఈ భజనలు క్రమేణా యువతరం నేర్చుకోలేదు, అంతరించిపోతున్నాయి. ఈ గ్రామాల్లో మళ్ళీ భజనలు యువతరానికి ఏ విధంగా నేర్పాలి, అదేవిధంగా ఇక్కడ నుంచి తిరుపతిలో భజన కూడా గతంలో వచ్చిన విధంగా అవకాశాలు రాలేదు. మళ్ళీ అవకాశాలు రావాలంటే ఎట్లా, కొత్త బృందాలకు ఎట్లా రిజిస్ట్రేషన్ అనే విషయాలు కూడా సమీక్షించుకున్నాం. కనుక ఈ 8 జిల్లాలు, ఉమ్మడి జిల్లా, పాత జిల్లాలు ఎవరైతే ఉన్నారో ఈ కార్యక్రమానికి రావాలనుకుంటున్నారో కొన్ని నెంబర్లు కింద యాడ్ చేస్తాం, వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకోండి. మేము వస్తాము, లీడర్ కానీ గురువు కానీ వస్తే ఇక్కడ ఈ ఆశ్రమంలో ఏప్రిల్ 7 అన్నమయ్య వర్ధంతి సందర్భంగా ఉదయం 9 గంటలకు అందరికీ ఆత్మీయ సన్మానం అనేది ప్రారంభమవుతుంది. ఎవరైతే వస్తామని ముందస్తు రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వాళ్ళకు మాత్రమే సన్మానం అనేటువంటిది చేయబడుతుంది. కనుక ఈ 8 జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు నిజంగా హిమాలయ గురూజీ వారు బాల్యం నుంచి కూడా హిమాలయాల్లో తపస్సు చేసి హిమాలయాల నుంచి భూమికి వచ్చినటువంటి మహనీయులు. నిజంగా నేను వారిని కలవడం అనేది నా వీరు పరిచయం కావడం అనేది నా జన్మ ధన్యమైంది అనుకుంటాను. ఈ గురువుతో మీ అందరికీ సన్మానం చేయడం అంటే నిజంగా మీ అందరి జన్మ ధన్యమైనట్టే. గురువు గారి ఆశీస్సులు పొందాలని ఎంతో మంది విఐపీలు కూడా తహతహలాడుతుంటారు. నిజంగా గురువు గారు ఈ యొక్క భజనల సంరక్షణకు ముందుకు రావడం అనేది మనకు అన్ని దేవస్థానాల్లో కూడా భజనలు, ఈ భజనల వ్యాప్తికి తోడ్పడుతుంది. కాబట్టి భజన బృంద లీడర్లు, గురువులు ఇటువంటి అదృష్టాన్ని ఉపయోగించండి. ఇది మొత్తం అందరికి కూడా ఒక 500 మంది మాత్రమే సన్మానం చేయడం ఉంటుంది, అంతకంటే ఎక్కువ లేదు. ముందస్తు ఎవరైతే 500 మంది రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వాళ్ళకే సన్మానం చేయబడుతుంది. అందరం కూడా పాల్గొన్నాం.
ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకున్నాం. కలియుగ ధర్మ నామ సంకీర్తన మనం చేస్తాం, ముక్తి పదంలో ప్రయాణం చేస్తాం. ఓం నమో వెంకటేశాయ.